Hi, this is Priya. Welcome to R three sixty News. కర్నూలులో ఒక ప్రైవేట్ కాలేజీలో ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థిని కళాశాల నాలుగో అంతస్తు నుండి దూకి ఆత్మహత్యకు ప్రయత్నం చేసింది. కర్నూలు నగర పరిధిలోని సుంకేసుల రోడ్డులో ఉన్న సెయింట్ జోసెఫ్ కళాశాలలో ఇంటర్మీడియట్ బైపీసీ చదువుతున్న ఓ విద్యార్థిని కళాశాల నాలుగో అంతస్తు నుండి దూకి ఆత్మహత్యాయత్నం చేసుకుంది. ఆత్మహత్యకు సంబంధించిన విషయంపై కళాశాల యాజమాన్యం చెప్తున్న తీరును బట్టి పలు అనుమానాలకు తావిస్తుంది. విద్యార్థి పర్ఫెక్ట్ పరీక్షల్లో మాస్ కాఫింగ్ కొడుతుండడం వల్ల అధ్యాపకులు మందలించడం వల్లనే ఆత్మహత్యకు పాల్పడింది అని కళాశాల సిబ్బంది అంటున్నారు. అయితే అధ్యాపకులు తీవ్ర మానసిక క్షోభకు గురి చేస్తూ వేధింపుల వలన విద్యార్థిని ఆత్మహత్యకు పాల్పడింది అనే వాదన వినిపిస్తుంది. తీవ్రంగా గాయపడిన విద్యార్థిని స్థానికంగా ఉన్న ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో యాజమాన్యం చికిత్స చేయిస్తున్నారు. అయితే విషయం బయటకు పొక్కకుండా యాజమాన్యం పోలీస్ సిబ్బందిని మరియు ఎలక్ట్రానిక్ మీడియాకు, కేబుల్ నెట్వర్క్కు చెందిన ఒక ప్రముఖ వ్యక్తి ద్వారా విషయాన్ని బయటకు రాకుండా మేనేజ్ చేసినట్లు ప్రచారం సాగుతుంది. సంఘటన దగ్గరకు వెళ్లిన ఎలక్షన్ మీడియా వీడియోగ్రాఫర్లను కేబుల్ నెట్వర్క్కు సంబంధించిన వ్యక్తి అక్కడి నుండి విజువల్స్ తీయకుండా బయటికి పంపాడు. అందువలన ఏ ఛానల్లో కూడా ఈ న్యూస్ పబ్లిష్ కాలేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీనిపై సంబంధిత పోలీసు అధికారిని వివరణ కోరగా ఎవరూ ఫిర్యాదు చేయలేదని, ఏదో మాస్ కాఫింగ్ కొడుతుంటే టీచర్ మందలించాడని, అందువలన విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడినట్లు చెబుతున్నారని సమాధానమిచ్చారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ప్రైవేట్ కాలేజ్ కళాశాలలో ర్యాంకుల పేరిట ఇతర విషయాల్లో విద్యార్థులపై ఒత్తిడి తేవడంతో మానసిక క్షోభకు గురై విద్యార్థులు ఆత్మహత్యకు పాల్పడుతున్నారు.
నీ కెమెరాలేనా మామ? అంతా అదేనా?
అంతా ఇదే.
ఇప్పుడు ఎమర్జెన్సీ కదా బా.